హలో అండి అందరికీ, welcome back to బజ్మజా. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మరిన్ని ఆసక్తికరమైన కథనాలు తెలుసుకోండి. ఈరోజు మనం పుల్వామా ఉగ్రదాడి గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది భారతదేశ చరిత్రలో ఒక విషాదకరమైన రోజు. ఈ ఘటనలో మన నలభై మంది జవాన్లు అమరులయ్యారు. ఆ దాడి ఎలా జరిగింది, దాని తర్వాత ఏం జరిగింది, ఇవన్నీ వివరంగా చూద్దాం. ఈ ఘటన జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా జిల్లాలో జరిగింది. ఆ రోజు crpf జవాన్లకు సైనిక వాహనాల్లో ప్రయాణిస్తుండగా ఒక ఆత్మాహుతి బాంబు దాడి జరిగింది. ఒక ఉగ్రవాది భారీ పేలుడు పదార్థాలు నిండిన కారుతో జవాన్ల బస్సును ఢీకొట్టారు. బాంబు పేలి నలభై మంది భారత జవాన్లు అమరులయ్యారు. ఈ దాడికి పాకిస్తాన్కు చెందిన జైష్ ఈ మహమ్మద్ ఉగ్రవాద సంస్థ బాధ్యత తీసుకుంది. ఈ ఘోరమైన దాడి తర్వాత భారత ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంది. పుల్వామా అమర జవాన్లకు స్మారకంగా ఫిబ్రవరి పద్నాలుగున వీర జవాన్ల స్మృతి దినంగా గుర్తించుకున్నారు. భారతదేశం మొత్తం ఆ జవాన్ల త్యాగాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు. మనం ఈరోజు ఆ అమరవీరులకు నివాళులు అర్పిద్దాం. పుల్వామా అమర జవాన్లకు మన హృదయపూర్వక నివాళి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే please like, share and subscribe చేయండి. మన వీర జవాన్ల గౌరవార్థం ఈ సందేశాన్ని అందరికీ చేరవేయండి. జై హింద్.